బోధన్ పట్టణ ప్రజలకందరికీ నా యొక్క నమస్కారాలు. ఎఫ్బిఐ రూల్స్ ప్రకారము బోధన్ పట్టణంలో ఉన్న private schools, high schools, junior colleges నడుపుతున్న వాహనాలకు కంపల్సరీగా డ్రైవర్స్ అండ్ కండక్టర్స్ యూనిఫామ్ వేసుకోవాలి. యూనిఫామ్ వేసుకున్న తర్వాతనే బండి తీయాలి. అది స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు అది తప్పనిసరి పాటించేటట్టు చూసుకోండి. రెండోది, ఆటో డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ కమ్ ఓనర్స్ కానీ కంపల్సరీ యూనిఫామ్ మెయింటైన్ చేయండి. డాక్యుమెంట్స్లు అన్నీ జిరాక్స్ మీ బండ్లలో పెట్టుకోండి. ఎప్పుడు ఎవరు అడిగినా చూపించేటట్టు ఉండాలి. అదేవిధంగా బోధన్ పట్టణంలో రోడ్లపై ఇష్టానుసారంగా ఏదన్నా షాపులు పెట్టుకున్న, అప్రోచ్ అయినా అవి అన్నిటికీ రిమూవ్ చేసేసి మీ మీ ప్లేస్లలో పెట్టుకొని మీ వ్యాపారం చేసుకోగలరు. రోడ్ అప్రోచ్ అయితే రోడ్ చిన్నగా అవుతుంది. చిన్నగా అవడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలిగి తీసేయాలని చెప్పేసి నా యొక్క మనవి. తర్వాత మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకండి. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయకండి. హెల్మెట్ లేకుండా మన బోధన్ పట్టణంలోనే చాలామంది పిల్లలు వాళ్ళ ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్, హెల్మెట్ వేసుకొని బండ్లు నడపాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ట్రిపుల్ రైడ్ పోకండి, రాంగ్ రూట్లో పోకండి. రాంగ్ రూట్ పోవడం వల్ల యాక్సిడెంట్లు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మొన్ననే మన అంబేద్కర్ దగ్గర రాత్రి పది గంటలకు రాకాసిపేట కోటగిరి పిల్లలు రాంగ్ రూట్లో పోయి ఒక బాబుది ప్రాణం పోయింది. దయచేసి రాంగ్ రూట్ పోకండి, హెల్మెట్ వాడండి, ట్రిపుల్ రైడ్ ట్రాఫిక్ రూల్స్ను పాటించేసి మీ వాహనాలు నడపండి. యూనిఫామ్ కంపల్సరీ మెయింటైన్ చేయండి. ఈ అప్రోచ్ ఉన్న ఫుట్పాత్ల మీద ఉన్న షాపులన్నీ రిమూవ్ చేసేసి మీరు సురక్షితమైన ప్లేస్లో పెట్టుకోవాలని చెప్పేసి వ్యాపారస్తులకు, స్కూల్ యజమాన్యానికి, ఆటో డ్రైవర్స్కు, బస్ స్కూల్ బస్ డ్రైవర్లకు అందరికీ నా యొక్క రిక్వెస్ట్. అదేవిధంగా ఎమర్జెన్సీ డోర్లు కూడా మీ మీ స్కూల్ బస్సెస్కు పెట్టుకొని, అది ఏదైనా రిపేర్ ఉన్నా అది రిపేర్ చేయించుకొని అది వర్క్ చేసేటట్టు చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.